చేస్తుంది ప్రభావతి. హాస్పిటల్ నుంచి రావడం ఏంట్రా, అసలు నువ్వు హాస్పిటల్లో ఎందుకున్నావు, నీకేమైంది అని అడుగుతూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక సత్యమైతే అన్నీ నెమ్మదిగా చెప్తానమ్మా, రా ఇక్కడ కూర్చో నువ్వు వచ్చి అని అంటూ సుశీలని కూర్చోమంటాడు. చూడమ్మా నాకేం కాలేదు, నాకు గుండె నొప్పి వచ్చింది అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే రే బాలు, ఏంట్రా మీ నాన్నకి గుండె నొప్పి రావడం ఏంటి? ఎప్పుడూ కూడా ఏ అలవాటు లేదు, ఎప్పుడు సంతోషంగా ఉంటాడో, ఎటువంటి బాధనైనా తట్టుకుంటాడో, అలాంటి మీ నాన్నకి గుండె నొప్పి రావడం ఏంట్రా? అసలు ఇంట్లో ఏం జరుగుతుంది చెప్పండిరా, నాకు తెలియని నిజాలు ఎన్నో దాగున్నాయి చెప్పండి అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక బాలు అయితే జరిగిందంతా కూడా చెప్తాడు. బాలు జరిగిందంతా చెప్పడంతో అప్పుడే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుశీల అయితే. ఆ రవిగాడు అంత పని చేశాడా అని అంటూ సుశీల అయితే అంటూ ఉంటుంది. ఆ రవిగాడి చేత ఆ అమ్మాయి మెడలో తాళి కట్టించింది ఎవరో కాదు, మీ ముద్దుల మనవరాలు మీనాగారే అని ప్రభావతి అంటూ ఉంటుంది. వాడితో ఏమీ బలవంతంగా కట్టించిందా? వాడు ప్రేమించానని చెప్పాడు, దీనికి అబద్ధం చెప్పి గుడికి తీసుకువెళ్ళాడు. అంత మాత్రాన ఇది పెళ్లి చేయకపోతే వాడు అమ్మాయిని వదిలేస్తాడా ఏంటి? పెళ్లి చేసుకుంటాడు కదా. వాళ్ళ నాన్న చెప్పినా వాళ్ళ అన్నయ్య చెప్పినా వినని వాడు వాళ్ళ వదిన చెప్తే వింటాడా? మీనా మీద ఏదో నింద వెయ్యాలని కాకపోతే ఇందుకేనా నువ్వు నిన్ను అసలు కాపురం తీసుకురావడం నాకు ఇష్టం లేదు అని మీనాతో గొడవ పెట్టుకుంటున్నావు బయట అని సుశీల అంటూ ఉంటుంది. ఏంటి మీనాతో బయట గొడవ పెట్టుకుంటున్నాడా? అయినా మీరేంటి పండగ అవ్వకముందే వచ్చేసారేంటి, ఏం జరిగిందమ్మా అని అంటూ ఉంటే, ఏం లేదు మావయ్య, అయినా అక్కడ ఉండలేకపోతున్నారు, అందుకని వచ్చాము, అంతకు మించి ఏమీ లేదు, మీరు కంగారు పడకండి అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక మీనా అన్నమాట, నువ్వు నీ మాటలు నాకెందుకో అబద్ధం అనిపిస్తున్నాయమ్మా అని అంటూ ఉంటే, అదే జరిగింది మావయ్య, మీరు కంగారు పడకండి అని అంటూ మీనా ఒక్కసారే కళ్ళు తిరిగి పడిపోతుంది. మీనా కళ్ళు తిరిగి పడిపోవడంతో అప్పుడే ఇక బాలు టెన్షన్ పడుతూ, మీనా ఏమైంది మీనా అని అంటూ ఉంటాడు. అప్పుడే సుశీల అయితే, నువ్వు ఆగరా నేను చూస్తాను అని చెయ్యి పట్టుకొని చూస్తుంది. అలా సుశీల చెయ్యి పట్టుకొని చూడంగానే అప్పుడే ఇంకా, రే మనవడా, ఇది గుడ్ న్యూసేరా, నా మనవరాలు నా కోరిక నెరవేర్చబోతుంది, తను తల్లి కాబోతుంది అని సుశీల అంటుంది. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. ఇక ప్రభావతి గుండెల్లో రాయి పడినంత షాక్ వస్తుంది. ఏంటి మీరు చెప్పేది, మీరేమన్నా డాక్టరా తను ప్రెగ్నెంట్ అని చెప్పడానికి అని అంటూ ఉంటుంది ప్రభావతి. నోరు ముయ్యవే, నేను ఇలాంటి ఎంతో మందిని చూశాను, ఇలా కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు వాళ్ళ నాడి పట్టుకొని ప్రెగ్నెంటా కాదా అని తెలుసుకునే నాలెడ్జ్ నాలో ఉందిలే, నువ్వు కంగారు పడుకో, మీనా నిజంగానే ప్రెగ్నెంట్ అయ్యింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి వచ్చిన మీనాని అడుగుతూ ఉంటుంది సుశీల, ఏమ్మా నెలలో ఆగిపోయి ఎన్ని రోజులయ్యింది అని అంటూ ఉంటే, నెలలో ఆగిపోయి ఒక 45 రోజులవుతుంది అని అంటూ ఉంటుంది మీనా. ఇంగో విన్నావు కదా, తను ప్రెగ్నెంటే. ఈ ఇంటికి పెద్ద కోడలుగా వచ్చిన రోహిణి ఇంకా ప్రెగ్నెంట్ కూడా కాలేదు, మీనా ప్రెగ్నెంట్ అయ్యింది. నిజంగా మీనా నాకు చాలా ఆనందంగా ఉందమ్మా, మా వంశానికి ఒక వారసుడిని ఇస్తున్నావు అని అంటూ సుశీల అయితే పొగుడుతూ ఉంటుంది. ఇక బాలు అయితే మీనా వంక ప్రేమగా చూస్తూ ఉంటాడు. రే బాలు, ఇప్పుడు వరకు జరిగినవన్నీ కూడా పక్కన పెట్టి నా మనవరాల్ని బాగా చూసుకోరా, బాగా చూసుకో అని అంటూ ఉంటే, ఆ చూసుకుంటాను, ఉన్న కారును కూడా నాన్న ఆపరేషన్ కని అమ్మేశాను షీలా డార్లింగ్, ఇప్పుడు చేతిలో పని కూడా లేదు, బాధ్యతలేమో పెరిగిపోతున్నాయి అని అంటూ ఉంటాడు బాలు. ఇదంతా జరుగుతూ ఉండంగానే ఇక రోహిణి గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. రోహిణి దగ్గరికి వెళ్ళి, రోహిణి తొందరగా వెళ్దాం పదా, అర్జెంటుగా వెళ్ళాలి అని ప్రభావతి కంగారు పెడుతుంది. ఎక్కడికత్తయ్యా అంతలా కంగారు పడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. రోహిణి చెప్తాను కదా పద వెళ్దాం అని రోహిణిని తీసుకొని ప్రభావతి హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది. ఏంటత్తయ్య హాస్పిటల్కి వచ్చారేంటి, మీకు హెల్త్ బాగోలేదా అని అంటూ ఉంటే, హెల్త్ నాకు బాగానే ఉంది, చూపించాల్సింది నీకే అని అనడంతో, నాకెందుకు అత్తయ్య నేను బాగానే ఉన్నాను అని అనడంతో, నువ్వు బాగానే ఉన్నావు, అక్కడ మీనా ప్రెగ్నెంట్ అయ్యింది, మీనా కన్నా నువ్వే ముందు ప్రెగ్నెంట్ అవ్వాలి, నిన్ను డాక్టర్ని కలవమని చెప్పాను కదా, అయినా నువ్వు వినిపించుకోలేదు, అందుకే దగ్గరుండి నేను తీసుకొచ్చాను, తను ఎవరో కాదు మన మీనాక్షి ఫ్రెండే, పద లోపలికి వెళ్దాం అని అంటూ ఉంటే అప్పుడే అయ్యో వద్దత్తయ్య వద్దు అని అంటూ ఉంటుంది. నువ్వేం చెప్పినా నేనైతే వినిపించుకోను, పద వెళ్దాం అని అనగానే అప్పుడే ఇక రోహిణి అయితే, దేవుడా నాకు ముందే ఒక కాన్పు అయ్యిందని మా అత్తగారికి తెలుస్తుందేమో, నువ్వే గండం నుంచి గట్టెక్కించాలి అని అంటూ రోహిణి అనుకుంటూ లోపలికి వెళ్తుంది. మొత్తం డాక్టర్లు టెస్టులన్నీ కూడా చేస్తుంది. చేసిన తర్వాత రిపోర్ట్స్ కూడా వస్తాయి. అప్పుడే రోహిణిని ప్రభావతిని లోపలికి రమ్మంటారు. ఇక లోపలికి రమ్మన్నప్పుడు రోహిణి అయితే నర్సుని పక్కకి తీసుకువెళ్ళి ఆవిడ్ని ఏదో ఒక మెడిసిన్ తెమ్మని చెప్పి పంపించు, నీకు నేను డబ్బులు ఇస్తాను అని అంటూ ఉంటే నర్సు వెళ్ళి ప్రభావతిని ఈ మెడిసిన్ తీసుకురండి అని చెప్పి రాయిస్తుంది. అప్పుడే మెడిసిన్ కోసం వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అప్పుడు ఒక రోహిణి లోపలికి వెళ్తుంది. ఏంటమ్మా, నీకు ముందు ఒక కాన్పు అయ్యింది కదా, మళ్ళీ ఇప్పుడు పిల్లల గురించి ప్లాన్ చేసుకుంటున్నారా అని అంటూ ఉంటే ఇంతలో ప్రభావతి అయితే మెడిసిన్ తీసుకొని వచ్చేస్తుంది. నర్సు చేతికి ఇస్తుంది. మా కోడలేదంటే డాక్టర్తో మాట్లాడుతుందని నర్సు చెప్పడంతో అప్పుడే డోరు ఓపెన్ చేయంగానే, అవును డాక్టర్, నాకు ముందు ఒక కాన్పు అయ్యింది, కానీ ఈ విషయం మా అత్తగారికి తెలియదు. ఎందుకంటే నాకు కాన్పై మొదటి పెళ్ళైందని, ఒక బిడ్డ కూడా ఉన్నాడని మా అత్తగారికి తెలియదు డాక్టర్. ఈ విషయాన్ని మీరే ఎలాగైనా సరిపెట్టి చెప్పాలి. నాకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కూడా అయిపోయింది, మళ్ళీ పిల్లలు పుట్టే అవకాశం కూడా లేదు. మీరే ఎలాగైనా నా జీవితాన్ని నిలబెట్టాలని డాక్టర్తో నిజాన్ని చెప్తూ ప్రభావతికి అడ్డంగా దొరికిపోతుంది రోహిణి. ఇక రోహిణి అడ్డంగా దొరికిపోవడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. రోహిణి చేసిన మోసాన్ని అయిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.